ఎవరు మాట్లాడు?
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మన రాష్ట్రంలో ఈరోజు
అంతే కొంచెం కింద పెట్టు.
ఎన్నికల పోలింగ్ ఈరోజు ఇప్పటికి ఆరు గంటలకు పూర్తి అయిపోయింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పన్నెండు నుంచి పదహైదు స్థానాలు గెలుస్తున్నటువంటి పెద్ద ఎత్తున ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూసినా, ఎక్కడ పోయినా, ఏ ప్రాంతం నుంచైనా కాల్స్ వస్తున్నాయి. అందరూ కూడా పెద్ద ఎత్తున పార్లమెంటు పార్లమెంటు సీట్లు తెలంగాణలో నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున సీట్లు గెలవబోతున్నాం.
రవి కిందికి తే కొద్దిగా.
అత్యధికంగా సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. దాంట్లో మనం Palamuru parliament, Mahaboob Nagar parliament seat కూడా మంచి మెజార్టీతో, దాదాపు మూడు లక్షల మెజార్టీతో mahaboob nagar పార్లమెంటు స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొన్న మరి ప్రజలపైన ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు.
ఉండు ఉండు ఉండు, ఉండు.
ఈ రాజకీయ కాంగ్రెస్ పార్టీ పైన నేడు ఆరు గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాటిని నెరవేర్చకపోగా, వారు ఏం చేస్తారో చెప్పకుండా, వారు ఏం చేసిండ్రో చెప్పకుండా
రవి కిందికి తే.
చేతి నువ్వు
ఈరోజు అడ్డగోలుగా అడ్డగోలుగా వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేసుకుంటూ, వ్యక్తిగతంగా కించపరుస్తూ, మహిళ అనేటటువంటి ఒక జ్ఞానం కూడా లేకుండా కించపరుస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రితో సహా వారి నాయకులంతా కూడా అడ్డగోలుగా మోదీ గారిని మాట్లాడడం, అడ్డగోలుగా ఆ క్యాండిడేట్ అనేటువంటి ఒక మహిళనైన నన్ను మాట్లాడడం, అనేక రకాలుగా ఈ జిల్లాలో ఎన్ని రకాల ఒత్తిళ్లకు గురి చేసి ఈ యొక్క పాలమూరు సీటును గెలవాలని ఒక్క మహిళ ఈ సీటులో ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది అంటే దాన్ని ఓర్వలేక, చూడలేక ఎట్టి పరిస్థితుల్లో డీకే అరుణమ్మ ఈ జిల్లాలో ఉండకూడదు, ఈమెను ఓడించాలని ఒక పెద్ద ఎత్తున కుట్ర పన్ని అనేక రకాలుగా దూషణలు చేసుకుంటూ పెద్ద ఎత్తున డబ్బులు రాత్రంతా డబ్బులు వంచిండ్రు, వెయ్యి వంచిండ్రు, ఐదు వందలు వంచిండ్రు, పదహైదు వందలు వంచిండ్రు.
రవి కిందికి తే.
అడ్డగోలుగా డబ్బును కూడా మొన్ననే మొన్న అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఐదు నెలలకే ప్రజలపై ప్రజలతో తీవ్రమైనటువంటి అసంతృప్తిని ఎదుర్కొంటా ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు నెరవేర్చలేక ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు పేద ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలే కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలే కానీ, రైతులకు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కానీ, అందరి అన్ని వర్గాలకు నరేంద్ర మోదీ గారు అండగా ఉండి ఈ దేశం యొక్క
ఏ నువ్వనా నువ్వు మళ్ళీ తీయి, మళ్ళీ నేను తీస్తున్నా, నువ్వు అన్నీ అన్నీ డాబాలు చేసుకో మంచిగా.
అంజి కిందికి పెట్టు.
అభివృద్ధి కోసం, పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం, గ్రామ గ్రామం యొక్క అభివృద్ధి కోసం వారు చేస్తున్నటువంటి కృషికి ఈరోజు పేద ప్రజలందరూ కూడా వారికి అండగా ఉండి నరేంద్ర మోదీ గారు గెలవాలి, ఈసారి మోదీ గారు ఉండాలని ఈరోజు గ్రామ గ్రామాన ఉన్నటువంటి ముసలి వాళ్ళ దగ్గర నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని బయటకు వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఓట్లు వేసినటువంటి నేపథ్యంలో ఓటర్లందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా.
అది లోగో కట్ అవుతుంది. రవి కిందికి చేయి.
మరి తప్పకుండా ఈ యొక్క mahaboob nagar పార్లమెంటు సీటును నూటికి రెండు వందల శాతం భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. డీకే అరుణమ్మ గెలుస్తుంది.